కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వెదురుకుప్పం మండలం దేవలంపేట ప్రధాన కూడలి వద్ద ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టడం కలకలం రేపింది. ఈ దారుణ చర్యతో బడుగు బలహీన వర్గాల ప్రజలు, స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ అమానుష ఘటన పైన దళితులు, ప్రజాప్రతినిధులు భగ్గుమన్నారు. విగ్రహానికి నిప్పు పెట్టిన దుండగులను తక్షణమే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న Gangadhara Nellore M L A doctor V M Thomas వెంటనే స్పందించారు. దుండగులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని ఆదేశించారు. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి స్వయంగా వెదురుకుప్పం మండలానికి చేరుకున్నారు. ధ్వంసమైన విగ్రహాన్ని పరిశీలించి అక్కడి దళిత నాయకులతో మాట్లాడారు. నిందితులను త్వరలోనే గుర్తించి వారిపై చర్యలు తీసుకుంటామని ఎస్పీ హామీ ఇచ్చారు. విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక సర్పంచ్ చొక్కా గోవిందయ్య, దళిత నాయకులు, ప్రజలు నగిరి డీఎస్పీ సయ్యద్ అజీజ్, వెదురుకుప్పం ఎస్ఐ వెంకట సుబ్బయ్య కాళ్లపైన పడి వేడుకోవడం అక్కడి పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. ఈ ఘటనకు కారణమైనటువంటి వారిని గుర్తించి శిక్షించే వరకు కూడా ఆందోళన విరమించేది లేదని స్థానిక నాయకులు కూడా స్పష్టం చేస్తున్నారు. దీంతో అక్కడ పరిస్థితి కొంత ఉద్రిక్తంగానే మారిందని చెప్పవచ్చు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఇలాంటి పరిస్థితి రావడం పట్ల అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారు. అంతేకాకుండా తీవ్ర ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. రాజ్యాంగాన్ని రచించి మన దేశాన్ని ఈ స్థాయికి తీసుకురావడంలో ఒక కీలక పాత్ర పోషించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన విగ్రహానికే ఇలాంటి పరిస్థితి ఏర్పడితే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, భారతదేశంలో ఉన్నటువంటి దళితుల పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక ఆందోళన అయితే వారు వ్యక్తపరుస్తున్నారు. గతంలో కూడా ఇలాంటి చిన్న చిన్న ఘటనలు అక్కడక్కడ జరిగితే వారిని పట్టుకొని ఎలాంటి శిక్ష విధించారో ఖచ్చితంగా అంతకు మించినటువంటి శిక్ష ఇక్కడ కూడా విధించాలి. అంబేద్కర్ విగ్రహానికి ఈ రకమైనటువంటి పరిస్థితి కల్పించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే వారు పూర్తిగా శిక్షార్హులు, వారు ఖచ్చితంగా శిక్షించాల్సిందే అంటూ, అంతేకాకుండా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఎక్కడ కూడా అంబేద్కర్ విగ్రహాలు ఉన్నా లేకుంటే అంబేద్కర్ని కించపరిచేటువంటి విధంగా ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా వారు భయపడేలాగా కూడా అధికారులు చర్యలు తీసుకోవాలంటూ కూడా అక్కడ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. చూడాలి మరి ఈ ఘటనకు సంబంధించి దుండగులను పోలీసులు ఎప్పటి వరకు పట్టుకోగలుగుతారు, అసలు ఎవరు చేశారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే బయటకు రావాల్సిన పరిస్థితి ఉంది.
సార్ న్యాయం చేయండి సార్, సార్ న్యాయం చేయండి సార్, మీకు ఇద్దరు కాళ్ళు పట్టుకుంటాను సార్, సార్ న్యాయం చేయండి సార్, సార్ సార్ బస్సు మాత్రం సార్, మీకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి సార్, మీ కాళ్ళు కూడా పట్టుకుంటాం సార్, సార్ అట్లా కాదు సార్,
జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
మీరు న్యాయం చేయండి అతను అరెస్ట్ చేయాలి సార్. ఆహా, ఆహా, మేము లేము సార్. సార్, నేను చెప్పేది సార్. సంత గేటు కట్టడమే గేటు తొలగించాలి, దీన్ని అంబేద్కర్ని తొలగించాలని సతీష్ నాయుడు, మరి సతీష్ నాయుడు ఎన్నో దాదాపు రెండు సంవత్సరాలుగా ఈ అంబేద్కర్ విగ్రహం తొలగించాలని చాలా తపన పడుతున్నాడు. మేము అది జరిగేదాన్ని కుదరదని చెప్పడం, ఈ దేవలంపేటలో దాదాపు ఆరు మంది సతీష్ నాయుడు, పైని, బుజ్జి ప్రతి ఒక్కరు వాళ్ళ బంకు కూడా పెట్టి ఇడితే పక్కనే అంబేద్కర్ విగ్రహం పక్కనే పెట్టడం జరిగింది. అప్పట్లోనే మేము అది జరగదని చెప్తే వీళ్ళు మీ వల్ల ఏమవుతుందో చూడండి, మేము ఏ రోజున దీన్ని అగ్నికి గురి చేస్తామని సతీష్ నాయుడు సవాల్ ఇచ్చినాడు. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా అంబేద్కర్ని ఈరోజు అతని చేతులు కాకుండా మనుషులు పెట్టి అతను నిప్పు పెట్టించడం జరిగింది.